ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో ముంబై జట్టు ప్రదర్శన ఎలా ఉన్నా, ఏ విధంగా ఉన్నా కూడా ఆ జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ప్రదర్శన మాత్రం అదిరిపోయింది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో కూడా బూమ్రా అలాగే కోయెట్జీ ఇద్దరు కూడా బౌలర్లతో విరుచుకుపడగా, ఇక బ్యాట్స్మెన్స్లో సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ చాలా అద్భుతంగా ఆడారు. అయితే నిన్న మ్యాచ్ పూర్తయిన అనంతరం రోహిత్ శర్మ అటు హార్దిక్ పాండ్యాతో పాటుగా ఇటు ముంబై జట్టు యాజమాన్యం ఓనర్ నీతా అంబానీకి కూడా దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. అసలు అది ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకుందాం. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, స్లోగా సీజన్ను మొదలుపెట్టడం, ఆ తర్వాత చేస్ చేయడం గత కొన్నేళ్లుగా ముంబై ఇండియన్స్లో జరిగే కథే. గత 10 ఏళ్లుగా నేను కెప్టెన్గా స్తబ్దుగా ఉన్నాను. కోచ్లు మారారు, కానీ కెప్టెన్గా నేను ఒక్కనే ఉన్నాను. నేను ఒక ఆలోచనతో మొదలు పెడతాను. జట్టులోకి వచ్చిన ఆటగాళ్ళు నా ఆలోచనతో కొనసాగాలనుకుంటాను. ఎందుకంటే ఐపీఎల్లో జట్టును సక్సెస్ఫుల్గా ఎలా తీర్చిదిద్దాలో నాకు తెలుసు. ఆటగాళ్లకు కాస్త సమయం పడుతుంది. తమకు అలవాటు లేని పని చేయడానికి టైం పడుతుంది. అయితే ఇదంతా ఒక్కడే చేసేది కాదు. ముంబై సపోర్ట్ స్టాఫ్ కృషి ఎంతో ఉంటుంది. పాయింటింగ్ నుంచి మార్క్ బౌచర్ వరకు అందరి సహాయం ఉన్నట్టే అంటూ రోహిత్ తెలిపాడు. అంతేకాకుండా 10 ఏళ్లలో 5 సార్లు నేను టైటిల్ని గెలిపించాను అంటే నాకన్నా గొప్పగా కెప్టెన్సీ మరి ఇంకెవరికి రాదు, దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి అంటూ అటు హార్దిక్ పాండ్యాతో పాటుగా ఇటు నీతా అంబానీకి కూడా చురకలంటించాడు. దాంతో ఒక్కసారిగా రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ కూడా వారెవ్వా నీకు నువ్వే సాటి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.